CLUETODAY news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బిజెపి పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అభినందన సభలో పాల్గొన్న ఎంపీ రఘునందన్ రావు రఘునందన్ రావు కామెంట్స్. రెండున్నర దశాబ్దాల తర్వాత ఇక్కడ బీజేపీ జెండా ఎగిరింది. నా భవిష్యత్తు నా కార్యకర్తలు తమ భవిష్యత్తుగా అనుకుని నన్ను గెలిపించిన అందరికీ ధన్యవాదాలు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న నియోజకవర్గంలో వారికి బీజేపీని గెలిపించి తగిన బుద్ధి చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ కోట్ల రూపాయలతో ఓట్లను కొనాలని చూసిన ఓటర్లు, కార్యకర్తలు అసలు గులాబీ జెండాను పార్లమెంట్లో లేకుండా చేశారు. ఈసారి గ్రామాల్లో స్థానిక ఎన్నికల్లో మున్సిపల్లో కాషాయ జెండా ఎగరవేయాలని అన్నారు. బీఆర్ఎస్ ను భూస్థాపితం చేసిన ఘనత కాషాయం పార్టీదే అన్నారు.
దేశపాల్ అన్నగారు స్టేజ్ పైకి మరి మరి ఇప్పుడు జిల్లా అధ్యక్షులు గారు మరి సభను ఉద్దేశించి కొన్ని సన్మాన అన్నగారికి మరి చాలా మంది మాట్లాడే ఉన్నారు. మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు మరి
సోదరుడు హరీష్ గారు, గౌరవనీయులు ఈ శాసనసభ నియోజకవర్గ కన్వీనర్ గౌరవనీయులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, మొన్నటి ఎన్నికల్లో నేను గెలిస్తే, రగన్న గెలిస్తే నేను గెలిచినట్టని పనిచేసినటువంటి మా ఎంఆర్ఎఫ్ కార్మిక సోదరులు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ కంపెనీల పెద్దలు, మా రిపోర్టర్లకి ఒక రిపోర్టర్, మా కంట్రిబ్యూటర్లకి ఒక కంట్రిబ్యూటర్, రేపు మెదక్ పార్లమెంట్కి పోతే మా అందరి గౌరవం పెరుగుతుందని నా కోసం పనిచేసినటువంటి మా సదాశివపేట పట్టణ మండలానికి సంబంధించినటువంటి మా జర్నలిస్టు మిత్రులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత ఈ గడ్డ మీద మళ్ళొకసారి కాషాయం జెండా ఎగిరేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కార్యకర్త బంధువులందరూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేసినా, రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా, కసురుకున్నా విసురుకున్నా ఏం చేసినా ఇప్పుడు మాత్రం ఈ ఎన్నికలలో మేము గెలవాలని మొక్కవోని దీక్షతో మీరు అందరూ పనిచేసారు. అందుకనే సంగారెడ్డి శాసనసభ నియోజకవర్గ పరిధిలో మనకు వచ్చినటువంటి ఓట్ల సంఖ్య చూస్తే మిగతా రాజకీయ పార్టీలకు కొంచెం ఇబ్బంది కలిగింది. దిమ్మ తిరిగేటువంటి రీతిలో మనం కష్టపడి పనిచేసినాం. సంగారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గాలు అందించినటువంటి మెజారిటీ ఓట్లకి నేను నిజంగా కూడా ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తాను. రెండు వేల ఒకటిలో రాజకీయాలకు వచ్చిన దగ్గర దగ్గర ఇరవై మూడు ఏళ్ళ వరే రఘునందన్ రాజకీయాలు ఉన్నాడు. ఎప్పుడు ఏడ పేదోడి కష్టం వచ్చినా, అది జర్నలిస్ట్ వచ్చినా, పోలీస్ స్టేషన్లో దెబ్బలు తినడానికి వచ్చినా, గరీబానికి ఇల్లు కూలగొట్టి కష్టం వచ్చినా, ఎప్పుడు ఎవరికి పేదోడి కష్టం వచ్చిందంటే రఘునందన్ నిలబడ్డాడు తప్ప ఏ రోజు రఘునందన్ అలసిపోలేదు, రఘునందన్ వీక్గా కనపడలేదు. కానీ మీ అందరు ఆశీస్సులతో గెలిచిన తర్వాత జనం నజర్ తాకినట్టుంది పాపం. అందరు ఏమన్నారంటే ఏ సర్వే చూసినా ఏ టీవీ ఛానల్ చూసినా ఒకటే మాట చెప్పింది. ఏం చెప్తున్నారు? అన్ని సీట్లలో మెదక్ సీట్ చాలా టఫ్ ఉంటుంది, టిఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఒక సీట్ గెలుస్తుంది, ఆ ఒకటి ఏ సీట్ అంటే ఆ ఒకటి మెదక్ సీట్ అని చెప్పి అందరు పేపర్ మిత్రులు, మా టీవీ మిత్రులు అందరూ కూడా టిఆర్ఎస్ అయితే సున్నా, లేకపోతే ఒకటి గెలుస్తుంది అని చెప్పారు. చాలా మంది కూడా అనుకున్నారు, మూడు ఆరు అడుగులు ఉన్నాడు, మరి ముగ్గురు మూడు అడుగులు ఉన్నది, పొట్టోళ్ళు పొడవళ్ళు చాలా మంది ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు టిఆర్ఎస్ పార్టీకి, బీజేపీకి ఎవరున్నారు? సగం దుడ్డు పోయిన మాణిక్రావు, కష్టపడే రాజేశ్వర గారు నలుగురు తప్ప ఎవరు లేరు, ఏడపోయి సదాశివపేటలో అన్నారు. మా సీను రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసినప్పుడు కూడా టౌన్ ప్రెసిడెంట్ హరీష్, వేణు, ఇట్లా చాలా మంది మిత్రులు తెర ముందు తెర వెనకాల ప్రతి ఒక్కరు ఈ ఎలక్షన్ నా ఎలక్షన్ అని కష్టపడితేనే ఇలా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే టిఆర్ఎస్ పార్టీని మొత్తానికే మెదక్ పార్లమెంట్ పరిధి లోపల మూడో స్థానానికి నెట్టినమాట ఉత్తగానే నెట్టలేదు. ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి, ఏడుగురు ఎమ్మెల్యేలలో ఆరుగురు ఎమ్మెల్యేలు టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. హరీష్ రావు ఉన్నాడు, చంద్రశేఖర్ రావు ఉన్నాడు, వేల కోట్ల రూపాయల డబ్బులు వచ్చే వెంకటరామరెడ్డి అనే ఆయన వచ్చి ఓటుకు వెయ్యి రూపాయలు పంచిండు. అయినా నేను గర్వంగా చెప్తా, మా కార్యకర్తల కష్టం తప్ప మేము ఏడ పైసలు పంచలేదు. నేను పెళ్లి చేసుకుంటా, ఓ ముగ్గురు పోరలు అంట, అందుకొకరిని దేశం కోసం ఇస్తా అని చెప్పాలి. పెళ్లి చేసుకుంటే పిల్లలు ఉంటారా అంటే చేసుకోవద్దు. డౌట్ ఉంటే సంసారం మొదలు పెట్టాలి. అది సంసారమైనా, కుటుంబమైనా, రాజకీయమైనా డౌట్ పడితే నడవద్దు. డౌట్ పడ్డావనుకో ఇంకా అంతే, నువ్వు డరా ఓ మరా. Self confidence is more important. ఎట్లా గెలుస్తావు రఘునందన్ అని అందరు టీవీలో అడుగుతున్నారు. నేను చెప్తుంది, నా ధైర్యమే నన్ను గెలిపిస్తుంది, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నన్ను గెలిపిస్తుంది. మా కార్యకర్తలు పెద్ద పోట్లు వల్లే గడపాల లెక్కలు ఉన్నారు. మా పోరాటాలు అందరం గట్టిగా తిరిగితే బరాబర్ గెలుస్తామని చెప్పారు. తిరిగిరా లేదా? సుధాకర్ రూరల్ మండల అధ్యక్షుడికి ఫోన్ చేసి ఏడు గంటలకు మీటింగ్ పెట్టి సుధాకర్ అని చెప్పిన. పాప యొక్క పరిచయం లేదు నాకు, భయపడుకుంటూ భయపడుకుంటూ పెట్టిండు. సుధాకర్ రావాలని ఏడు గంటలకని ఫోన్ చేసి ఆరున్నరకి రాను అందరూ వచ్చిర్రు అన్నాడు. పోతే నిజంగా కూడా అందరూ వచ్చారు. ఏ రాజకీయ పార్టీలు ఒక బీజేపీ వాళ్ళు కాక వేరే పార్టీలు ఎవరైనా మీటింగ్ పెడితే ఏడు గంటల కార్యకర్తలు వస్తారా?
వస్తారా? మరి ఇంత కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ ఎవరు? భారతీయ జనతా పార్టీ. మన నాయకుడు ఎవరు? నరేంద్ర మోడీ గారు. నాడు నరేంద్రుడు చికాగోకు పోయి నా దేశం విశ్వగురువు కావాలని కలలు కంటే, నాటి నరేంద్రుని కలల్ని నిజం చేస్తూ పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మూడోసారి ఈ దేశంలో ఒక పార్టీ గెలిచిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంకొకటి కాదు. రగన జ్వరం వచ్చిందని గట్టిగా కోరుకుంటు అనుకుంటున్నాను. రెండు గ్లూకోజ్లు నాలుగు ఇంజక్షన్లు ఇక్కడ పొద్దుటి నుంచి, అందుకని తక్కువ పడ్డది రెండు వేల రకరకాలు ఉన్నారు. మీరు ఏం చేయాలంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. నా లక్ష్యం మెదక్ ఎంపీ గెలవాలి, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయినాక బీఆర్ఎస్ కి నేను ఊకే చెప్తుంది అన్ని మీటింగ్లలో, ప్రజలు సిఆర్ఎస్ ఇస్తారు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి చంద్రశేఖర్ రావు అనేటోళ్ళని వారికి పోయి అవసరం చేసుకోవడం ఏం చెప్తారు అని చెప్తే చాలా మంది నమ్మలే. నిజమైందా కాలేదా? అయిందా కాలేదా? అవన్నీ మీరు గట్టిగా అనుకుంటే సదాశివపేట మున్సిపల్ చైర్మన్ మీ అమ్మ నన్ను కాకుండా ఎవరు గెలుస్తారా? బరాబరి నేను గెలుస్తాను. గీత గీయండి, కొట్లాడండి, బలిగీసి నిలబడింది. ఈ గడ్డ మీద, సదాశివపేట గడ్డ మీద భారతీయ జనతా పార్టీ మున్సిపల్ చైర్మన్ రావడం మాట రెండు మూడు నెలల కంటే ఎక్కువ దూరం లేదు. నాకు చేతకాదంటే చేతులు ఎత్తురి అన్న, నాకు చేతకాదు నేను కౌన్సిలర్కి వెళ్ళాలంటే ఎవరైనా ఉంటే చేతులు ఎత్తురి. ఇదే కాదా? మన క్లాస్మేట్లు ఎంతమంది, మన కులపోడు ఎంత, మన చుట్టపోడు ఎంత, మన పార్టీ సింపథైజర్ ఎంత, ఓ నాలుగు సార్లు పోయి దండం పెడితే ఓటేసిన వాళ్ళు ఎంతమంది అనేది ఓటర్ లిస్ట్ ముంగట పెట్టుకోవాలి. పెట్టుకుంటారా? పెట్టుకోరు. అన్న నాకు బీఫామి నేను పది కోట్లు ఖర్చు పెడతా అంటాడు ఒక ఆయన వచ్చి. దేనికి ఇరవై పది కోట్లు? నా మీద పోటీ చేసినాడు మొన్న రెండు వందల కోట్లు పెట్టిండు. ఎన్ని పెట్టిండు? సంగారెడ్డి చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో ఒక రూమ్ కి మెదక్ ఎంపీ కార్యాలయంలో అక్కడ బోర్డు పెట్టి పెడతారు. దాంట్లో ఎవరో ఒకరు కూర్చొని ఉంటారు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా. మీకు స్కూళ్ళలో అడ్మిషన్లు కావాలన్నా, హాస్పిటల్ కావాలన్నా, తిరుమల లెటర్లు కావాలన్నా, ఎంప్లాయ్మెంట్ లెటర్లు కావాలన్నా, తహసీల్దార్ కలెక్టర్ కావాలంటే టెన్షన్ పడుతుంది. ఇబ్బంది ఉంది కంపల్సరీ కలవాల్సింది ఉంటే నాకు ఫోన్ చేస్తే నేను కంపల్సరీ కలుస్తాను. ఒక ఎస్ఎంఎస్ పెట్టినా నేను మీకు అందుబాటులోకి వస్తాను. ఏదైనా ఉత్తరం కావాలంటే నా కోసం వెతకకూడదు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంద్రా ఆగస్టు వరకు ఒక ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. మీ సంగారెడ్డి వాళ్ళు అదృష్టవంతులు. అందరికంటే ముందు మీకు సంగారెడ్డిలో జిల్లా పార్టీ కార్యాలయం ఉంది కాబట్టి ఇప్పటికే అక్కడ కల్పన అనే ఒక ఆఫీస్ సెక్రటరీ అమ్మాయి ఉంది. ఆమె నేను ఆఫీస్ వరకు చూడమని చెప్పడం జరిగింది. మీకు ఎవరికి ఏం అవసరం ఉన్నా సంగారెడ్డి జిల్లా బీజేపీ కార్యాలయంలో ఉదయం పది.
నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు అందరికీ వాట్సాప్ గ్రూప్లలో కూడా అమ్మాయి నెంబర్ షేర్ చేస్తాం. మీకు ఏ కష్టం ఉన్నా తనని పోయి కలిస్తే మీకు కావాల్సినటువంటి అన్ని పనులని సాధ్యమైనంత వరకు తను చేసి పెడుతుంది. తన తోటి కానీ ఏమైనా ఉత్తరాలు ఉంటే నా దాకా తీసుకొని వచ్చి సాయంత్రం కల్లా మళ్ళీ మీ ఇంటికే ఉత్తరాన్ని తిరిగి పంపిస్తారు. కాబట్టి ఎంపీ ఏడున్నాడని మీరు వెతుక్కోవాల్సిన అవసరం, బాధపడాల్సినటువంటి అవసరం, తిరగాల్సిన అవసరం లేదు. సంగారెడ్డి బీజేపీ కార్యాలయంలో ఒక రూమ్ లో టెన్ థర్టీ టు ఫైవ్ మీకు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా అక్కడికి రండి, అమ్మాయి నాతో మాట్లాడిపిస్తుంది. పార్లమెంట్ లో ఉండే ఒకవేళ నేను ఫోన్ అటెండ్ కాలేకపోతే ఒక లైన్ ఎస్ఎంఎస్ పెట్టండి, మీ సోదరుగా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీ అందరి కష్టానికి మీ అందరి కష్టానికి ఫలితంగా భారతీయ జనతా పార్టీ మెదక్ ఎంపీ గెలిపించినందుకు మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కార్యకర్తల స్థాయి నుంచి నాయకులుగా పెంపొందించడానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ నా జీవితకాలం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి సేవ చేసుకునే అదృష్టం మీకు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రెండు నిమిషాలు దయచేసి, రెండు నిమిషాలు.